ఈరోజు దేశ వ్యాప్తంగా భారత్ బంధు ప్రకటించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా కేంద్రంలో మానసంగాలు సంఘాలు బిఎస్బి ఆధ్వర్యంలో ఈ యొక్క నర్సరాపేట పట్టణ కేంద్రంలో జిల్లా కేంద్రంలో బంద్ను విజయవంతంగా చేసే దిశగా వందలాదిగా వేలాదిగా పాల్గొన్న కార్యకర్తలు అలాగే మానవ సంఘాల నాయకులు బిఎస్బి పార్టీ నాయకులు అందరికి కూడా కమిటీ నుండి తెలియజేస్తూ ఏదైతే ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఈ దేశంలో ప్రతి పౌరుడు గౌరవించదగినటువంటి ఆ యొక్క తీర్పు న్యాయస్థానం నుండి తీర్పుని గౌరవిస్తున్నటువంటి నేపథ్యంలో ఆగస్టు ఇచ్చినటువంటి తీర్పు ఈ దేశ ముప్పై కోట్ల జనాభా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం మనువాదుల ప్రభుత్వం బీజేపీ కనుసంగల్లో నడిచినటువంటి ఆగస్టు ఒకటిన క్రిమిలేయర్ మరియు ఎస్సీ ఎస్టి రిజర్వేషన్ ఎస్సీ ఎస్టి రిజర్వేషన్ల వర్గీకరణ తీసుకొచ్చారో ఆ రిజర్వేషన్ల వర్గీకరణ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నావు బంధుని ఈ రోజు ఆర్టీసీ ప్రభుత్వ యంత్రాంగాలు మద్దతు జరుపుతా ఉన్నాయి అలాగే వ్యాపారవేత్తలు కళా కళాశాలలో అందరూ కూడా మద్దతు జరుపుతా ఉన్నారు ఒకటే ఈ కేంద్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నా సుప్రీం ఒకసారి పునరావరించాలని అడుగుతా ఉన్నాం వేల సంవత్సరాలుగా ఈ జాతి ఊరికి దూరంగా నెట్టివే పడింది వేల సంవత్సరాలుగా ఈ జాతి పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి రిజర్వేషన్ ఈ రోజు లేకుండా చేసినటువంటి కుట్రలు అగ్రవాదం రాజకీయ పార్టీలు చేస్తా ఉన్నాయి దాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నాం ఈరోజు భారత్ బంధు ప్రకటిస్తే ఈ భారత్ బంధు కేవలం కొన్ని ఎస్సీ ఎస్టీ వర్గాలకు మాత్రమే అనుకుంటా ఉన్నారు ఇది కాదు భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి భారత రాజ్యాంగ హక్కులు పొందుతున్నటువంటి ప్రతి పౌరులు కూడా ఈరోజు ఉందని తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు స్వచ్ఛందంగా మాకు వ్యాపారవేత్తలు కళాశాల యాజమాన్యులు మద్దతు తెలిపి బంధుకు సహకరిస్తున్నందుకు మీడియా పత్రికల ద్వారా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తులో సుప్రీం కోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం వెనక్కి తీసుకొని పార్లమెంటుకి ఆదేశాలు ఇవ్వాలి పార్లమెంట్ లో మెజార్టీ పార్లమెంట్ సభ్యులు మీరు తీసుకున్న క్రిమిల గానీ లేకపోతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ విషయంలో గానీ మళ్ళా తిరిగి పునరాలోచించకపోతే ఈ రోజు భారత బంధు జరుగుతున్నది చాలా ప్రశాంతంగా జరుగుతా ఉన్నా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతా ఉన్నాయి కానీ భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాలు రాష్ట్రం అల్లకోలం అయ్యే పరిస్థితి రాష్ట్రంలో ప్రభుత్వ సంస్థల్ని నిర్వీర్యం చేసే దారి దారితీస్తాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం